ఊరుకోండి అత్తయ్య.
అసలు విషయం చెప్పకుండా ఏడుతావేంటమ్మా? అసలు ఏం జరిగిందో చెప్పు.
మీ మేనగోళ్ళే ఎవరిని ప్రేమించిందంట.
నేను ఇంట్లో ఉండను, వాడితో వెళ్ళిపోతానంటుంది బాబాయ్.
ఈ మాత్రం దానికి ఏడవడం ఎందుకమ్మా? నేను లేనా? నేను వస్తున్నా పదా. ఏ కాపమ్మా. ఏ మౌనిక,
ఏంటి మావయ్య?
ఏంటి ఎవరినో ప్రేమించానంటున్నావంట, ఇంట్లో నుంచి వెళ్ళిపోతానంటున్నావంట?
అవును మావయ్య, నేనుండను, వెళ్ళిపోతాను.
ఇదే నీ నిర్ణయమా?
అవును.
సరే, నువ్వు వెళ్ళిపోతే ఇప్పుడే వెళ్ళు. ఐదు నిమిషాలు కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. వెళ్ళిపోతే ఇప్పుడే వెళ్ళు. నా మాట గౌరవిస్తే లోపలికి వెళ్ళు.
మౌనిక, మీ అమ్మ మాటకి విలువ ఇవ్వకపోయినా మీ మామయ్య మాటకి గౌరవించి ఇంట్లోకి వచ్చేసేసావు.
ఏంటి వదిన గౌరవించేది? పొమ్మన్నాడు, పొట్టట్టం పెట్టి నించున్నాడు. ఇంకెక్కడికి వెళ్తా వదిన నేను?
No, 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 no.